గంజాయి, మత్తు పదార్థాలకు దూరంగా ఉన్నప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించగలమని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా సూచించారు. వయస్సు, స్నేహితులు లేదా ఇతర కారణాల వల్ల ఒక్కసారి డ్రగ్స్ కి అలవాటు పడితే జీవితం నాశనమవుతుందని వివరించారు. గంజాయి, మత్తు పదార్థాల జోలికి వెళ్లవద్దని, అలాంటి వారు కంటపడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సీపీ సూచించారు. వరంగల్ జిల్లా బొల్లికుంటలోని వాగ్దేవి ఇంజనీరింగ్ కళాశాలలో పోలీసుల ఆధ్వర్యంలో విద్యార్థులతో గంజాయి, మత్తు పదార్థాల నియంత్రణపై నిర్వహించిన అవగాహన సదస్సుకు సీపీ అంబర్ కిషోర్ ఝా హాజరయ్యారు.
మీరు మాకు సహాయం చేయండి. ఈ సొసైటీ మంచి ఉంటే రేపు మీకు మంచి లాభం ఉంటుంది. You will be happy, your family will be happy. లేకపోతే మనము ఈ రోజు కాంప్రమైజ్ చేసిన చూడండి పరిస్థితి ఎట్లా ఉంది పంజాబ్. గ్రీన్ రెవల్యూషన్ కి పయనియర్ గా ఉన్న స్టేట్, అగ్రికల్చరల్ ప్రోగ్రెస్ కి ఒక మైల్ స్టోన్ ఇచ్చేవాళ్ళు మనం పది సంవత్సరం ముందు వరకు. But within ten years things have completely change.